See, there is one important news. Forest fires. Forest fires. అమెజాన్లో, అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో, అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో forest fire. Amazon rain forest అనేది 3 మిలియన్ స్పీషీస్కి పుట్టినిల్లు. అలానే దాదాపు 20% ఆక్సిజన్ మనకి ఆ ఫారెస్ట్ వల్ల లభిస్తుంది. 20% of the oxygen. అందుకనే అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ని లంగ్స్ ఆఫ్ the planet అంటాం. We call Amazon rain forest as lungs of the planet. So 3 millions of new species of plants and animals. కొన్ని జీవ వైవిధ్యం, బయోడైవర్సిటీకి అమెజాన్ పెట్టింది పేరు. ప్రతి 2 రోజులకు ఒకసారి ఒక కొత్త స్పీషీస్, ప్లాంట్ వెరైటీ కానీ ఎనిమల్ వెరైటీ కానీ అక్కడ కనుక్కుంటామంట, ప్రతి 2 రోజులకు ఒకసారి. అలానే అమెజాన్ ఫారెస్ట్ అనేది వరల్డ్కే, ప్రపంచానికే గర్వకారణం అమెజాన్ రెయిన్ ఫారెస్ట్. అంతకంటే ఎవరు అర్థం చేసుకోలేని అంశం ఉంటుంది. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో దాదాపు 100కు పైగా స్థానిక తెగలు, ఇండిజినస్ ట్రైబల్ గ్రూప్స్ ఉన్నారు. వాళ్ళు ఆధునికపు ప్రపంచపు వాసనలు అసలు చూడలేదు. వాళ్ళు కంప్లీట్గా అమెజాన్ ఫారెస్ట్లోనే బతుకుతున్నారు వాళ్ళ జీవితం మొత్తం. వాళ్ళని రోజు రోజుకి రోజు రోజుకి అడవులు కొట్టేయటం వల్ల, అడవులు కాల్చేయటం వల్ల, అగ్రికల్చరల్ యాక్టివిటీస్ వల్ల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వల్ల, వీటన్నిటి వల్ల వాళ్ళు రోజు రోజుకి రోజు రోజుకి అడవులు లోపల లోపలికి తరిమేస్తున్నారు. వాళ్ళకి సివిలైజేషన్ అంటేనే భయం కల్పిస్తున్నారు అనమాట. ఇది హ్యూమన్ రైట్స్ ప్రాబ్లం కూడా. And majority of Amazon forest fires, Amazon forest ఫైర్స్కి ప్రధానమైన కారణం మానవులు నిప్పంటించడం, ఇంటెన్షనల్గా కానీ అన్ఇంటెన్షనల్గా కానీ, ఇంటెన్షనల్ are unintentional, మనుషులు కావాలని దాన్ని నిప్పంటించడం. నాసా శాటిలైట్లు, యూరోప్ శాటిలైట్స్ ఇవన్నీ కూడా ఆకాశం అంతా రెడ్గా కనిపించేంత భయంకరంగా ఇది జరుగుతోంది, ఫారెస్ట్ ఫైర్స్ అంత ఉధృతంగా ఉన్నాయని. దీని పొగ అనేది, ఈ ఫారెస్ట్ ఫైర్లోంచి వచ్చే స్మోక్ అనేది కేవలం సౌత్ అమెరికానే కాదు, దక్షిణ అమెరికానే కాదు, ఈవెన్ అట్లాంటిక్ ఏరియాస్ని కూడా దెబ్బతీస్తుంది అని చెప్పి. అయితే ఈ అమెజాన్ ఫారెస్ట్ దాదాపు 2/3, మోర్ దాన్ 65% కేవలం బ్రెజిల్లో ఉంది. 8 కంట్రీస్, సౌత్ అమెరికాలో 8 కంట్రీస్ దీనిలో డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఇన్వాల్వ్ అయ్యాయి. అయితే majority of the Amazon forest, rain forest అనేది బ్రెజిల్లో ఉంది. ఈ బ్రెజిల్లో ఇంత ఫారెస్ట్ ఏరియా ఉండటం వల్ల బ్రెజిల్ బోల్సనారో అని బ్రెజిల్కి ప్రెసిడెంట్, ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన ఫార్ రైట్ అనమాట. ఫార్ రైట్, ఆయన ఇంత అవసరం లేదు, మనం ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం ఆలోచించాలన్న ఉద్దేశంలో ఆయన ఉన్నాడు. ఎందుకు ప్రపంచం గురించి ఆలోచించాలని. ఇప్పుడు అంతర్జాతీయ సంబంధాల్లో గ్లోబల్ కామన్స్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఇంటర్నేషనల్ రిలేషన్స్లో గ్లోబల్ కామన్స్ ఉంది. గ్లోబల్ కామన్స్ అంటే when any activity in the oceans, in the air space, in the cyber space affects the humanity అని. ఇప్పుడు అమెజాన్ అనేది సౌత్ అమెరికాకి సంబంధించింది అయినా అమెజాన్ ఫారెస్ట్లు ఎక్కువ బ్రెజిల్లో ఉన్న అమెజాన్ ఫారెస్ట్ ఫైర్స్ అటాక్ అవటం వల్ల దాని ముంపు మానవాళి మొత్తానికి వర్తిస్తుంది. దాని యొక్క ప్రాబ్లం మానవాళి మొత్తం ఫేస్ చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడుతుంది అనమాట. అందుకనే నిన్న ఇమాన్యుయల్ మాక్రాన్ ఫ్రెంచ్ ప్రెసిడెంట్ ఇమీడియట్గా G7 దీనిపైన స్పందించాలని చెప్పారు. అలానే జర్మన్ ఛాన్సలర్ ఆవిడ కూడా మాట్లాడారు. అదేవిధంగా British prime minister Boris Johnson, UN secretary general Antonio Guterres అందరూ దీనిపైన రియాక్ట్ అయ్యారు. Because Amazon fire forest ఇదో చాలాసార్లు ఈవెన్ ఇండియాలో కూడా చాలా ఫైర్ ఫారెస్ట్ వస్తాయి. దాదాపు 78,000 ఫైర్ ఫారెస్ట్లు వచ్చాయి అమెజాన్లో ఇయర్. కానీ ఎందుకు స్పందిస్తున్నారు అమెజాన్ విషయంలో అంటే అమెజాన్ ఫైర్ ఫారెస్ట్ ప్రపంచానికే ముప్పు, మానవాళికే ముప్పు. ఎందుకంటే ఎక్కువ కార్బన్ సింక్ చేసుకునేది అమెజాన్ ఫారెస్ట్, రెయిన్ ఫారెస్ట్. ఎక్కువ ఆక్సిజన్ వదిలేది అమెజాన్ రెయిన్ ఫారెస్ట్. అలాంటి ఫారెస్ట్ దెబ్బతింటే వాతావరణ మార్పుకి తీవ్ర ప్రభావం ఏర్పడుతుంది. అండ్ క్లైమేట్ చేంజ్ ఎఫెక్ట్స్ అనేవి global warming effects, green house gases ఎక్కువ రిలీజ్ అవుతాయి, గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇది కేవలం బ్రెజిల్ ఇష్యూయే కాదు, దీనిలో ట్రైబల్ రైట్స్ ఉన్నాయి, దీనిలో బయోడైవర్సిటీ ఉంది, దీనిలో హ్యూమన్ రైట్స్ ఉన్నాయి, దీనిలో క్లైమేట్ చేంజ్ ఉంది, దీనిలో నేచర్స్ ప్రిస్టైన్ ప్యూరిటీ ఉంది, దీనిలో ప్లాంట్ వెరైటీస్, మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. So Amazon fire forest is not a simple issue which can be dealt only in Brazil.
తీవ్రంగా బ్రెజిల్ బోల్సనారో మీద విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు కొత్త ట్రెండ్ అన్నమాట రైటిజం. ఎందుకు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవద్దు, ఎందుకు డెవలప్మెంట్ చేసుకోవద్దు, ఎందుకు అగ్రికల్చరల్ ఎక్కువ ప్రొడక్షన్ చేసుకోవద్దు, ఇలాంటివన్నీ మా దేశం మాదే అని. అయితే మీ దేశంపై నువ్వు చేసే తప్పు, మీ దేశం తాత్కాలిక లాభం కోసం నువ్వు చేసే తప్పు ప్రపంచాన్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, ప్రపంచాన్ని ఎంత ఇబ్బంది పెడుతుంది అనేది ఆలోచించాల్సిన విషయం. అయితే ఈ కావాలని డీఫారెస్టేషన్ చేస్తున్నారు అని, కావాలని అమెజాన్ అడవులు కొట్టేస్తున్నారు రైతులు కానీ, చెట్లు కొట్టేయడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా 99% కావాలనే చేస్తున్నారని చెప్పి. అండ్ యూరోప్ చెందిన కోపర్నికస్ అట్మాస్ఫియర్ మానిటరింగ్ సర్వీస్, యూరోప్కి చెందిన కోపర్నికస్ అట్మాస్ఫియర్ మానిటరింగ్ సర్వీస్ అనే సంస్థ ఏం చెప్పిందంటే, ఈ పొగ అమెజాన్ ఫారెస్ట్ ఫైర్ నుంచి వచ్చే స్మోక్ మొత్తం ఈ పొగ అట్లాంటిక్ కోస్ట్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది. చాలా దేశాలు, సౌత్ అమెరికాలో కూడా చాలా దేశాలు దట్టమైన పొగతో కమ్ముకుపోయాయి. దానిలోంచి కూడా కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్, చెట్లు తగలబడిపోతే కార్బన్ మోనాక్సైడ్ కూడా రిలీజ్ అవుతుంది. ఇవన్నీ కూడా చాలా దారుణంగా మానవాళిపైన ప్రభావం చూపించే అవకాశం ఉంది, కార్బన్ మోనాక్సైడ్ కూడా. సో సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక విషియస్ సైకిల్ అన్నమాట. ఈ ఫారెస్ట్ ఫైర్ అనేది ఒక విషియస్ సైకిల్. ఈ విషియస్ సైకిల్లోంచి బయటపడి ప్రపంచం మార్పు తేవాలంటే ఇమీడియట్గా బ్రెజిల్ ప్రెసిడెంట్ మీద ఒత్తిడి తీసుకురావాలి. ఆల్రెడీ అమెజాన్ ఫారెస్ట్ రెయిన్ ఫారెస్ట్ని ప్రొటెక్ట్ చేయడానికి చాలా దేశాలు ఫండింగ్ ఇస్తున్నాయి. ఇప్పుడు యుఎన్ ఖచ్చితంగా రంగంలో దిగాలి. యుఎన్ చూసుకోవాలి, యుఎన్ఎఫ్సిసి చూసుకోవాలి, యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్ దీనిలో యాక్టివ్ రోల్ ప్లే చేయాలి. ఇమీడియట్గా క్లైమేట్ ఎమర్జెన్సీ ప్రకటించి అన్ని కంట్రీస్ ముందుకు రావాలి. వచ్చి ఒక మీటింగ్ పెట్టుకుని, సమ్మిట్ పెట్టుకుని Amazon forest, rain forest protect చేయడం అనేది సమిష్టి బాధ్యత, it's a collective responsibility అని చెప్పి డిసైడ్ చేయాలి. లేకపోతే ప్రపంచం అన్నింటిలో ముప్పు అనేది చాలా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ అమెజాన్ ఫారెస్ట్ 8 కంట్రీస్లో, సౌత్ అమెరికాలో దాదాపు 8 కంట్రీస్లో, మెయిన్గా పెరు, కొలంబియా, వెనిజులా, బొలీవియా ఈ దేశాల్లో చాలా పాకుందనమాట. ఇవన్నీ ఇమీడియట్ ఎఫెక్ట్ ఈ కంట్రీస్కి అవుతాయి, ఇమీడియట్ ఎఫెక్ట్ ఈ కంట్రీస్కి అవుతాయి అన్నమాట. సో ఇమీడియట్గా దీన్ని ఆపాల్సిన బాధ్యత అన్ని దేశాలది. దట్టమైన పొగలు, దట్టమైన పొగలంటే చాలా ఎక్కువ పొగలు వ్యాపిస్తున్నాయి అన్నమాట. అన్ని దేశాలు కూడా ఇమీడియట్గా అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ డెవలప్మెంట్ కోసం సబ్సిడీస్ ఇవ్వాలి, ఫండ్స్ ఇవ్వాలి, తర్వాత టెక్నాలజీ కూడా హెల్ప్ చేయాలి. అదేవిధంగా బోల్సనారోని కొంచెం స్ట్రాంగ్గా చెప్పగలగాలి, ఎందుకంటే ఇది నీది ఒక్కటి ఇది కాదు, it belongs to the world అని చెప్పి. This is Bolsonaro. And ఐఆర్లో global commons, this issue of global commons అనమాట. ఓకే.